ఒక ఆవిడ అరవై లక్షలు అంటుంది, ఒక ఆవిడ పది లక్షలు అంటది, ఒక ఆమె ఎనభై లక్షలు అంటది. కోట్లు ఒకటి పాయింట్ ఐదు కోట్లు చెప్పినారు మా పైన అప్పు వీళ్ళంతా కలిసి. ఇంతమంది సోషల్ మీడియాలో పెట్టిన వాళ్ళకు నేను ఒక్క రూపాయి సింగిల్ రూపాయి నేను ఒకరికి అప్పులేను, ఒకే ఒక అప్పులేను. అక్క మనం వెళ్ళిన ఫోటో ఇట్లా ఎత్తుకోక, మాది ఒక ఫోటో ఉంది టెంపుల్కి వెళ్తే ఆ టెంపుల్కి వెళ్ళిన ఫోటోని సోషల్ మీడియాలో పెట్టి ఆవిడ మమ్మల్ని అంత చండాలంగా చిత్రీకరించింది. లేదా నేను ఇక్కడ రావడానికి కారణము ఏకాంబరం రెడ్డి అనే ఆయన పైన ఇరవై నాలుగులో కంప్లైంట్ పెట్టిన, ఆయన నన్ను చాలా హరాస్మెంట్ చేస్తున్నాడు అని. దానికి స్పందించి అప్పుడు యువరాజ్ సార్ సిఎస్ సార్ ఉండినారు. అప్పుడు మాకు ఆయన న్యాయం చేసిన తర్వాత ఆయన దగ్గర మా చెక్కులు బాండ్లు ఉండిపోయి ఉంటే ఆయన మమ్మల్ని చెక్కులు వేసేసి మా ఇంటికి రావడము, అర్ధరాత్రుల వరకు ఉండడము, పొద్దున్నే ఐదు గంటలకు వచ్చి మా తలుపు కొట్టడము, నన్ను ఫిజికల్గా ఎలా పడితే అలా హరాస్మెంట్ చేయడము. ఇది నేను పోలీసు వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు ఎటువంటి స్పందన లేదు మా పైన. వాళ్ళు వెళ్ళి మా కంప్లైంట్ పెడితే మమ్మల్ని పదే పదే పోలీస్ స్టేషన్కి నువ్వు రామ్మా నువ్వు రామ్మా అని పోలీసు వాళ్ళు పిలుస్తున్నారే కానీ ఆయన పైన మేము కేసు పెట్టినందుకు గాను మాకు ఎటువంటి చలనము లేదు. ఇది ఈ బండి అనురాధ అనే ఆవిడ మా ఇంటికి అర్ధరాత్రిలో ఒకసారి ఒక ఇద్దరిని రౌడీలను తోడుకొని వచ్చి నా పైన చంపడానికి వచ్చి ఒక కంప్లైంట్ పెడితే దానికి గాను ఒక ఎఫ్ఐఆర్ రాపించుకొచ్చిన. అది పోయి ఈరోజు అన్ని వాళ్ళకి నేను డబ్బే బాకీ లేను, అయినా మా ఇంటికి వచ్చి అర్ధరాత్రిలో ఇద్దరు గూండాలను తోడుకొని వచ్చి నన్ను కడ పొడసడానికి వచ్చారని కంప్లైంట్ పెడితే ఇప్పుడు మళ్ళీ మా ఇంటికి రావడము, నన్ను యాడంటే ఆడ బదనాం చేయడము, వాళ్ళ ఇంటైనా నాకు యాటలు కొట్టడం అలవాటే, నిన్ను అట్లా కొట్టి చంపేస్తానని బెదిరించడము, అలా హరాస్మెంట్. ఈమైతే అసలు ఈమెకు నాకు ఎటువంటి లావాదేవీ లేదు. ఈవిడ మేము ఎక్కడో గుడికి వెళ్తే సోషల్ మీడియాలో మా పేరు పెట్టి మా పరువులు పరువులు అన్నీ తీసేసి నాశనం చేసి నా భర్త నా కొడుకు నువ్వు చచ్చిపో, సూసైడ్ చేసుకొని చచ్చిపో, నీకు నేను వదిలేస్తానని నన్ను ఇంట్లో ఉండనివ్వడం లేదు, నన్ను బయట తరిమేస్తున్నారు. ఈవిడ పైన మేము వెళ్ళి ఒక కంప్లైంట్ పెడితే ఆ కంప్లైంట్ తీసుకోలేదు పోలీసు వాళ్ళు, ఎటువంటి విచారణ చేయలేదు. ఒక నెల రోజులైంది నేను కంప్లైంట్ పెట్టి, ఇంతవరకు స్పందన లేదు మాకు. తర్వాత ఈ ఏకాంబరం రెడ్డి పైన ఎన్ని కేసులు పెట్టామంటే అన్ని కేసులు, ఎన్నిసార్లు పేపర్లో వచ్చింది వీళ్ళ పైన, ఎవ్వరు పట్టించుకోవడం లేదు. వీళ్ళైతే లక్ష రూపాయలు అప్పిచ్చి పదిన్నర లక్ష రూపాయలు నా దగ్గర డబ్బులు తీసుకొని మళ్ళీ నేనే చీటీలు కట్టితే వాళ్ళ దగ్గర నా డబ్బులే పది లక్షలు వాళ్ళ దగ్గర వండుకొని ఒక షూరిటీ కోసం ఒక చెక్ ఇస్తే నన్ను ఒక లక్ష పది లక్షలకు ఒక చెక్కు, ఆరు లక్షలకు ఒక చెక్కు వేసి నన్ను వాళ్ళ ఇంటి ఇంటికి రావడము, ఎలా పడితే అట్లా లాగడము, ఇది చేయడము, నువ్వు మేము చెప్పింది చెయ్యి, నాకు గవర్నమెంట్ ఎంప్లాయీలు తెలుసు, వాళ్ళ దగ్గరికి వెళ్తే కానీ మా అప్పు రుణమాఫీ అవుతుంది, నువ్వు చెయ్యి, ఈ వర్క్ చెయ్యి, సెక్స్ వర్క్ చెయ్యి అని నన్ను ఫోర్స్ఫుల్ చేస్తున్నారు. ఈ ఏకాంబరం రెడ్డి కానీ ఏది కూడా కానీ వీళ్ళు దీనికంతా హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్ కాద్రవల్లి, ఒక కాద్రవల్లి అనే ఆయన ఒక ఆయన ఉన్నాడు, ముస్లిమ్స్ ఆయన. ఆయన ఐదు వేలు పదివేలు డబ్బులు ఇవ్వడం, ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈయన దగ్గర పడుకోండి వాడి దగ్గర పడుకోండి అని అందరికీ బ్రోకరేజ్ చేయడం. ఈ బ్యూటీషియన్ ఆవిడ వాళ్ళ ఇల్లు బ్రోకరేజ్కి కేర్ ఆఫ్ అడ్రస్. ఈవిడ వాళ్ళ ఇంటైనా వాళ్ళు అందరూ మమ్మల్ని ఒక్కొక్క ఒంటరిగా ఉండే ఆడవాళ్ళు. మా ఆయన బెంగళూరులో జాబ్ ప్రకారం కోసం అక్కడ ఉన్నాడు. వీళ్ళు ఒక్కొక్కరిని టార్గెట్ చేయడము, ఐదు వేలు తీసుకుంటే పది లక్షలు చెక్ వేసేయడము, మనకు కొట్టడం, హరాస్మెంట్ చేయడము, మా దగ్గరికి వస్తావని అడగడము, రాత్రిలో ఒంటి గంట వరకు మా ఇళ్లలో కూర్చోవడము, మళ్ళీ మేమేమైనా వాళ్ళకి మాట్లాడితే మా రికార్డులు అన్నీ పెట్టుకొని మీ దగ్గర కావాలంటే మేము అన్ని ఎవిడెన్స్ ఇస్తాం, వాళ్ళు ఏమేమి మాట్లాడినారు, ఎంత అరాచకంగా మాట్లాడినారు. బెంగళూరుకి పంపించడానికి కూడా వాళ్ళు రెడీ, ఇరవై వేలకు రారు, ముప్పై వేలకు రారు ఆడోళ్ళు అని బ్రోకరేజ్ చేయడం, వీళ్ళందరూ బ్రోకరేజ్ చేయడమే, మళ్ళీ ఫైనల్స్ ముసుగేసుకొని తిరగడం. సొసైటీలో మా అలాంటి వాళ్ళు ఇంకా ఇరవై మంది ఉన్నారు, అందరూ రాలేక ఈ మీడియాలో ఎక్కడికి దారితీస్తుందో అనేసి మేము సతమతమైపోయి, నేను ధైర్యం, నేను చచ్చిపోవడానికైనా సిద్ధం, నా శవమన్నా చూస్తే పోలీస్ డిపార్ట్మెంట్ కరుణిస్తుందా అని ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి ఎందుకు చెప్తానంటే, శవం లేస్తే కానీ పోలీస్ డిపార్ట్మెంట్ పట్టించుకోదనేది మాకు అర్థమైంది. ఒక యాభై సార్లు వెళ్ళింటాను నేను పోలీస్ స్టేషన్కి, ఒక యాభై సార్లు. నలభై ఐదు రూపాయలు, నూటికి నలభై ఐదు రూపాయలు వడ్డీలు తీసుకోవడము, ఐదు వేలు ఇస్తే పదివేలు ఇస్తే పదహైదు వందలు పట్టుకుంటారు. మూడు రోజులకు ఒకసారి, టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి మేము వడ్డీలు కట్టి కట్టి ఎనిమిది రోజులకు ఒకసారి వడ్డీ. మేము అన్ని అప్పులు తీర్చేసినా కూడా మేము భూమి రాసినాం, కొత్తపల్లిలో ఐదు సైట్లు రాసినాం.
ఐదు సైట్లు రాసినాం, ఒక్కొక్కటి ఇరవై రెండు లక్షలు ఇరవై రెండు లక్షలు సైట్లు రాసేసి కూడా ఈరోజు మమ్మల్ని రోడ్డుకి ఇచ్చేస్తున్నారు, సోషల్ మీడియాలో పెట్టేస్తున్నారు, మమ్మల్ని కిల్లర్లు అంటున్నారు, దొంగలు అంటున్నారు, దుర్మార్గులు అంటున్నారు, అనరాని మాటలన్నీ సోషల్ మీడియాలో మమ్మల్ని ప్రచారం చేస్తున్నారు. మాకు సూసైడ్ తప్పితే వేరే గత్యంతరం లేక ఈ ముఖంగా మేము తెలపాలనుకుంటున్నాం డిపార్ట్మెంట్కి, వాళ్ళపైన చర్యలు తీసుకోవాలా, మాకు ఆ సహాయం చేస్తే చాలు, కఠినమైన చర్యలు తీసుకోవాలా వాళ్ళపైన. వాళ్ళ నుండి మేము చాలా హరాస్మెంట్కి గురవుతున్నాం, చాలా అంటే చాలా హరాస్మెంట్కి గురవుతున్నాం మేము. అసలు చెప్పుకోలేము మా ఇళ్ళల్లో. ఒకడు వస్తాడు మా ఇంట్లో, ఎక్కడంటే అక్కడ టచ్ చేస్తాడు, నువ్వు చేయవా అని అడుగుతాడు. నాకు డబ్బు కట్టే అయితే నువ్వు నా దగ్గర పడుకోవద్దు, నువ్వు డబ్బు కట్టే. ఇది ఎవరు చెప్పుకుంటాం మేము ఇంట్లో చెప్పుకోలేము, బయట చెప్తే మమ్మల్ని హేళనగా చూస్తారు. ఈ ఏకాంబరం రెడ్డి అయితే ఎక్స్ ఆర్మీ, ఆయన ఆర్మీలో ఒక పని చేసి వచ్చి వాడు మాట్లాడే మాటలకు అద్దు మిద్ది ఉండదు, వాళ్ళ కొడుకును కూడా వేసుకుని వచ్చేస్తాడు మా ఇంటికి. ఈ టమాటా మార్కెట్ ఆనంద్ అయితే వీడు ఇంకా నికృష్టుడు, వీడు వీడు యాభై రూపాయలు వడ్డీలు తీసుకుంటాడు వీడు. ఈమె బ్యూటీషియన్ చేస్తుంది, ఒక ఐబ్రో చేస్తే యాభై రూపాయలు వస్తుంది ఈవిడికి, ఈవిడ లక్షలు ఇచ్చేసింది. మైనర్ తీరిన బిడ్డ పైన కేసు పెట్టి కేసులు కట్టించింది ఆవిడ, మైనర్ పిల్లాడి పైన కేసులు కట్టించింది ఆవిడ, కోర్టు కేసేసింది కేసు. చెప్పుకోలేక మాలాంటి వాళ్ళు ఇంకా బాధితులు ఇరవై మంది ఉన్నారు, ఇరవై మంది పైన వాళ్ళు సాధిస్తున్నారు. పదమూడు మందితో కంప్లైంట్ పెట్టినాం. ఈ కంప్లైంట్కి గాను ఇదిగోండి కొత్తపల్లిలో జాగా తీసిచ్చిన ఈసీలు మేము రాసిండేటివి, మేము అబద్ధం చెప్పడంలే. ఆయన ఏకాంబరం రెడ్డి పైన మేము పెట్టిన కంప్లైంట్కు ఇదిగోండి, అప్పుడు ఇరవై నాలుగులో మేము కంప్లైంట్ పెడితే ఈ కంప్లైంట్ పెట్టినందుకు ఆయన మాకు నరకం నరకం ఎట్లుంటుందో అట్లా చూపిస్తాడు ఆయన. ఈ కంప్లైంట్ ఇరవై నాలుగులో మేము పెట్టినందుకు ఎట్లా ఆడవాళ్ళందరినీ బ్లాక్మెయిల్ చేయడము. ఇదిగోండి మంజు వాళ్ళ దగ్గర మా చెక్కులు బండ్లు ఉన్నాయి, మాకు రిటర్న్ ఇవ్వండి, మీకు భూమి రాసేసినామంటే ఇవ్వకపోగా మాకు మళ్ళీ హరాస్మెంట్. ఆయన ఎవరో దగ్గర పని చేస్తున్నాడంట ఆయన వాళ్ళ భర్త, నరకడము పొడసడము ఆయనకు అలవాటేనంట. చేయి కానీ కాలు కానీ లేస్తుంది నీకు, నాకు అలవాటే, నేను జైలుకి అంతా పోయేసి వచ్చినా నాకు భయం లేదు, మీరు చట్టానికి చెప్పుకున్నా యాడికి పోయినా ఏమంటారు తెలుసా, మేము కంప్లైంట్ పెడతాం, లక్ష పెడితే మేము దర్జాగా తిరుగుతాము, మీకు లక్ష రూపాయలు పెట్టే యోగుతుందా అని అడుగుతారు మమ్మల్ని. మీకు మీరు వడ్డీలే కట్టలేరు, లక్ష రూపాయలు ఎక్కడి నుంచి తెస్తారని అడుగుతారు. మేము లక్ష పోలీసు వాళ్ళకి ఇచ్చేటట్టయితే మేము వాళ్ళు ఇట్లా ఉంటాము. ఆ పేపర్ ఆ నోట్.